ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇందులో కీలకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి విషయంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ అయినా వాళ్ళ మీడియా అయినా కూడా ఏమంటారు, వాళ్ళు అనుసరిస్తున్న పంతా ఏదైతే ఉందో అది బయట నుంచి చూసే వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ అభిమానులకు కార్యకర్తలకు అర్థం కాదేమో కానీ వాళ్ళు అనుసరిస్తున్న పంతా ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని మాటల్లో బాగా పొగడడం, మనగచ్చెటెక్కించడం. స్వతహాగా నటుడు కాబట్టి, సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అలా మాటలకు ఈజీగా పడిపోతారు కదా, సినిమా వాళ్ళకి కావాల్సింది పొగడతలే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో కూడా చూడండి, ఎక్కడైనా కనుక ప్రాక్టికల్గా గవర్నమెంట్ పాలసీ సీరియస్గా తీసుకోవాల్సిన దగ్గర ఎక్కడైతే గవర్నమెంట్లో ఒక సీరియస్నెస్ ఉంటుందో అంతవరకు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ అలో చేయట్లేదు. కీలక విషయాలప్పుడు అమరావతి రిలేటెడ్ ఎక్కడ పవన్ కళ్యాణ్కి సంబంధం లేదు, పోలవరం ఎక్కడ సంబంధం లేదు, ఫినాన్స్ రిలేటెడ్ ఎక్కడా సంబంధం లేదు. రోజు పవన్ కళ్యాణ్ గారే చెబుతూ ఉన్నారు ఏమని, నా డిపార్ట్మెంట్ డబ్బులు లేవు, నేను జీతాలు తీసుకోను, అవి ఇవి ఏదో ఆయన అవే మాట్లాడుకుంటూ పోతూ ఉన్నారు. ఎక్కడ ఆయనకు అంత అంత స్పేస్ ఉండదు. అండ్ ఆయనకు ఓఎస్డీగా దేశంలో మంచి పేరు సంపాదించిన కృష్ణతేజ ఐఏఎస్ అని కేరళలో ఉన్నారు, త్రిశూర్ కలెక్టర్గా. ఆయన డెప్యుటేషన్ మీద తెస్తున్నారు, పవన్ కళ్యాణ్ కు ఓఎస్డీగా నియమిస్తున్నారు ఓఎస్డీగా నియమిస్తున్నారు. చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు. సో ఆయన ఓఎస్డీగా పవన్ కళ్యాణ్కి వస్తున్నారు అన్నారు. అదేమైందో తెలియదు. తర్వాత నాలుగు రోజుల కిందట ఏమైంది, పవన్ కళ్యాణ్ ఓఎస్డీగా కడప ఆర్డీఓగా ఉన్న మధుసూదన్ వస్తున్నారు, ఆయన నియామకమయ్యారన్నారు. ఆయన వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ కలిశారు. మరి ఆ కృష్ణతేజ ఐఏఎస్ అన్నారు, పవన్ కళ్యాణ్ ఓఎస్డీ కంటే అంత తూచ్. ఆ ఆర్డీఓ కడప ఆర్డీఓగా ఉన్న మధుసూదన్ వెళ్ళారు, ఆయన అన్నారు, ఆయన వెళ్ళి కలవను కూడా కలిశారు. మళ్ళీ ఏమైందో తెలియదు. ఇప్పుడు మరి మరి ఆయన కూడా ఉండా ఎట్టుంటారు, ఒకరే ఉంటారేమో, మినిస్టరే కదా పవన్ కళ్యాణ్. మరి ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారికి ఓఎస్డీగా జిఏడి అడిషనల్ సెక్రటరీగా ఉన్న వెంకటకృష్ణను వెంకటకృష్ణ అనే అధికారిని, నాన్ క్యాడర్ వెంకటకృష్ణ అనే అధికారిని నియమించారు. ఇప్పుడు ఈయన ఇప్పుడు జీవో వచ్చింది. మొన్నేదో మరి మధుసూదన్ అన్నారు, అంతకుముందేమో ఐఏఎస్ స్పెషల్ పర్మిషన్ చంద్రబాబు నుండి, మినిస్టర్ అయినా కూడా ఐఏఎస్ను ఓఎస్డీగా పెడుతున్నారు, కేరళలో ఉన్న ఆఫీసర్ అది ఇది అన్నారు. యాడివరి వీళ్ళందరూ అందరు తూచా. మరి కనీసం ఆ గ్రామీణాభివృద్ధి శాఖలో ఏడైనా ఆ కృష్ణతేజ వచ్చిన పాపం పవన్ కళ్యాణ్ సాటిస్ఫై చేసే ఎక్కడైనా ఆయన ఆ శాఖలో ఏమైనా వేస్తారేమో ఐఏఎస్గా, దానికి ఏమైనా కమిషనర్ కానీ సెక్రటరీ కానీ ఏమైనా ఉంటే వేస్తారేమో. మరి పవన్ కళ్యాణ్ ఓఎస్డీ ఇవన్నీ అంతా తూచు. ఇప్పుడు ఎవరు వెంకటకృష్ణ అనే నాన్ కేడర్ అధికారిని వేశారు.
మరి పవన్ కళ్యాణ్ ఏమో మాటలు బ్రహ్మాండం ఒకటి ఊరిస్తారు, మరి ఇప్పుడు ఏమైంది? ఆయన కృష్ణతేజ లేడు ఐఏఎస్, ఏం ఏం జరిగింది తెలియదు. ఇప్పుడైతే అఫీషియల్గా నియమించింది పవన్ కళ్యాణ్ గారికి ఓఎస్డీగా వెంకటకృష్ణ అనే ఒక అధికారిని, అంతే. ఆయన జీఏడీలో అడిషనల్ సెక్రటరీగా ఉన్నారట.